అందరికీ వందనాలు. ప్రియ రక్షకుడైన యేసయ్య నామములో మీకు శుభములు. ఉపవాసములో ఉన్నటువంటి కొన్ని విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ దినము కూడా ఉపవాసము ఎందుకు చేయాలి, ఎలాగూ చేయాలి, ఉపవాసము వలన మనకు వచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు మనకు ఎలాగూ లభిస్తాయి అనే విషయాలను మనము ధ్యానం చేసుకుంటాం. యోనా గ్రంథంలో 3వ అధ్యాయము 5వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉన్నది. నినివే పట్టణస్థులు దేవుని అందలి విశ్వాసముంచారు, ఉపవాసాన్ని చాటించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, ఉపవాసం అనేది దేవునిని బ్రతిమాలుకోవడానికి, దేవుని సన్నిధికి చేరి ఆయన సహాయాన్ని కోరుకోవడానికి ఉపయోగపడుతూ ఉన్నది. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనములో ఇలాగ వ్రాయబడి ఉంటుంది. రక్షించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. నశించిపోతున్నటువంటి మానవుడు, నాశనానికి పరిగెత్తుకుని వెళ్తున్నటువంటి మానవుడు, తనకు తానుగా తప్పించుకోలేడు. గోతులో పడిపోయినటువంటి మానవుడను దేవుడు కాపాడడానికి వచ్చాడు అని అక్కడ వ్రాయబడి ఉన్నది. నశించిన దానిని ప్రభు వెతికాడు, రక్షించాలని నిర్ణయించుకున్నాడు. ఆయన మనుష్య కుమారుడిగా తన రూపాన్ని మార్చుకున్నాడు. ఈ లోకానికి రావడానికి ఆయన ఇష్టపడి ఆయన ఈ లోకమునకు వచ్చున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు నేను ఉన్నటువంటి స్థలానికి ఆయన వచ్చి నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని బలిగా అర్పించి నిన్ను నన్ను విమోచించి ఉన్నాడు. ఆయన మన కోసమే భూమి మీదకి వచ్చి ఆకాశానికి భూమికి మధ్య వ్రేలాడి ఆ పవిత్రమైనటువంటి రక్తాన్ని మన కొరకే అర్పించాడు, మన కొరకే ధారపోసి ఉన్నాడు. కనుక ఆయన చూపినటువంటి ప్రేమకు మనము కృతజ్ఞత కలిగి దేవునికి ప్రార్థన చేయాలి. ఈ శిలువ ధ్యానముల వల్ల మరి దేవుని యొక్క త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుని ఇంకా ప్రభును స్తుతించాలి. ఇంకా ఆయనకు సమీపస్తులమై నినివే పట్టణస్థులకు వచ్చే ఉగ్రత, భయంకరమైన శిక్ష ఆగిపోవడానికి కారణం ఏమిటంటే వారందరూ ఉపవాసం ఉండి దేవుని పాదాలను పట్టుకుని బ్రతిమాలారు.
ప్రభువా, మా పాపాలను మన్నించండి, మా అతిక్రమములను తుడిచివేయండి, మేము తెలిసి తెలియక తప్పిపోయినా మా తప్పిదములను మన్నించండి అని రాజు మొదలుకొని తన రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ మోకరించి ప్రార్థన చేశారు. పశువులకు నీళ్లు పెట్టలేదు, మేత వేయలేదు, పాలు తాగే పిల్లలకు పాలు ఇయ్యలేదంట. ఎంతగా దేవునిని బ్రతిమాలారో చూడండి, ఎంతగా దేవుని సన్నిధిలో గోజాడారో వారి జీవితంలో అర్థమవుతూ ఉన్నది. వారందరూ వీధుల్లోకి వచ్చి దేవుని సన్నిధిలో బ్రతిమాలుతూ ప్రార్థన చేస్తూ ఆకాశమందున్నటువంటి ఆ పరమ తండ్రి వైపు వారి కన్నులను వారి చేతులను ఎత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు, ఏ దేవుడైతే మీరు యొక్క పట్టణము నాశనం అయిపోతుందని సెలవిచ్చాడో అదే దేవాతి దేవుడు ప్రవక్తతో అంటున్నాడు, యోనా, నీవు తిరిగి వెళ్ళి నా ప్రజలను నేను క్షమించానని ప్రకటించు, నా ప్రజలకు ఎటువంటి హాని రాదని నీవు ప్రకటన చేయమని ఆ యొక్క యోనాకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఉపవాసము వలన పట్టణమంతా కాపాడబడింది, పట్టణమంతా క్షమించబడింది. నీవు నేను ఉపవాసముండి ప్రార్థన చేస్తున్నప్పుడు మనము క్షమించబడతాము, మనము కాపాడబడతాము, అపాయం నుంచి తప్పించబడి మన జీవితాల్లో అద్భుతమైనటువంటి కార్యాన్ని జరగడానికి మనకు మనగా ఒక మార్గాన్ని తయారు చేసుకుంటూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక తండ్రికి ఒక కుమార్తె ఉంది. ఆ కుమార్తె మరి ఒకరోజు తండ్రి దగ్గరకు పరిగెత్తుకుని వెళ్తూ ఉంది. తండ్రి ఒక మంచి రైల్వేలో ఉద్యోగం చేసే వ్యక్తి. అయితే ఆ యొక్క బిడ్డ ప్రతిరోజు మరి స్కూల్ నుంచి రాగానే బుక్స్ అన్నీ ఇంటి దగ్గర పడేసి తండ్రి దగ్గరకు వెళ్ళిపోయే అలవాటు. కనుక ఆ దినము ఏమి జరిగిందంటే, ఆమె పరుగు పరుగున వస్తూ ఉంది. ఆ రైల్వే పట్టాల మీద ఆమె నడుచుకుంటూ వస్తున్నప్పుడు ఆమె కాలు ఆ పట్టాల మధ్యలో ఇరుక్కున్నదంట. అప్పుడు తండ్రి ఆయన యొక్క డ్యూటీ ఏమిటంటే ఆ పట్టాలను మార్చే ఆ డ్యూటీని కలిగి ఉన్నాడు. అటువంటి సమయంలో ఇప్పుడు ఆ యొక్క రైలు రానే వస్తుంది, దగ్గరకు వచ్చేస్తూ ఉంది. కుమార్తె కాలు ఏమో ఆ పట్టాల మధ్యన ఇరుక్కుపోయి ఉంది. ఆమె కేకలు వేస్తుంది, తండ్రి త్వరగా నా కాళ్ళను విడిపించండి, మీ చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క ఆయుధాన్ని వాడి ఈ పట్టాలను విడదీయండి, నా కాలును వచ్చే విధంగా చేయండి అని ఎంతో కేకలు వేస్తూ బ్రతిమాలుతున్నప్పుడు ఒక ప్రక్క నుంచి రైలు వస్తూ ఉంది, మరొక ప్రక్క నుంచి కుమార్తె యొక్క కేకలు వినబడుతూ ఉన్నాయి. ఆ సమయంలో తండ్రి ఆలోచన చేస్తాడు, నా కుమార్తెను కాపాడితే రైలులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మరి చనిపోతారు, కనుక వాళ్ళను కాపాడాలా, నా కుమార్తెను కాపాడాలనే ఆలోచనలో ఆలోచన చేసి చివరికి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు.
నా ఒక్క కుమార్తె కొరకు కానీ నేను ఈ యొక్క పట్టాలను మార్చినట్లయితే వందల మంది, వేల మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోతారు. కనుక నా కుమార్తెను నేను విడిచిపెట్టుకుంటున్నామని, ఆ కుమార్తె చనిపోయిన కొన్ని వందల మంది ప్రాణాలు నేను కాపాడుతానని ఆలోచన చేసి ఆ యొక్క మరి ఉద్యోగి చేసినటువంటి పని తన కుమార్తెను తప్పించకుండా రైలులో ఉన్నటువంటి ప్రజల కొరకు మాత్రమే ఆలోచన చేశాడు. తన చూస్తుండగానే తన కుమార్తె రైలు చేత గుద్దబడింది, రైలు చేత ముక్కలు చేయబడింది. ఆ రక్తము వచ్చి తన యొక్క తండ్రి ముఖం మీద పడుతున్న తండ్రి ఎంతగా అల్లాడిపోయి ఉంటాడు, తండ్రి ఎంతగా కృంగిపోయి ఉంటాడు. అక్కడే కుప్ప కూలిపోయినటువంటి తండ్రిని చూసిన అనేకులు వచ్చి అడుగుతున్నారు, ఏమైందయ్యా, ఎందుకు ఏడుస్తున్నావంటే అతడు చెప్పినటువంటి మాట, నా కుమార్తె నా కన్నుల ఎదుట చనిపోతూ ఉన్నా నేను భరించవలసి వచ్చింది, నేను ఓర్చుకోవలసి వచ్చింది. కనులారా చూసి కూడా నా కుమార్తె యొక్క దేహము ముక్కలైపోయినా నేను ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఒక్క కుమార్తెను పోగొట్టుకుంటే ఎన్నో వందల మంది కుమార్తెలు ఆ యొక్క రైల్లో ఉన్నారు అని చెప్పి అతడు ఏడవడము ప్రారంభించినప్పుడు అతనిని ఓదార్చడం ఎవరి వలన కాలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, యేసుక్రీస్తు వారు దేవాతి దేవునికి ఒకే ఒక్క కుమారుడు, ఏకైక కుమారుడు. ఆయన శిలువ మరణాన్ని పొందుతూ ఉన్నప్పుడు, ఆయన దేహమంతా ముక్కలైపోతూ ఉన్నప్పుడు, కొరడాలతో ఆయన శరీరాన్ని అంతటిని చీల్చివేస్తున్నప్పుడు ఆ పరమ తండ్రి చూసి అల్లాడిపోతూ ఉన్నాడు. తన సొంత కుమారుడు శిలువకు అప్పగించబడినప్పుడు ఆయన చేతుల్లో మేకులు, ఆయన కాళ్ళలో మేకులు, ఆయన తల మీద ముళ్ళ కిరీటము, ఆయన ప్రక్కలో బల్లెపు పోటు, ఆయన నిలువెల్ల రక్తపు ముద్దగా అయిపోయాడు. ఆయన అల్లాడిపోతూ ఉన్న పరమ తండ్రి ఆ కుమారుడు మరణాన్ని చూస్తూ ఉండిపోయాడు. ఎందుకు తెలుసా? ఈ రైలులో ఉన్నటువంటి అనేక వందల ప్రజల కోసము ఒక తండ్రి తన కుమార్తెను ప్రాణత్యాగముగా అర్పించేశాడు. మరి అలాగే పరమ తండ్రి కూడా మనందరి కొరకు, మనలను రక్షించుట కొరకు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును మరణ శిక్షకు అప్పగించాడు, శిలువ శిక్షకు అప్పగించాడు. దీనిలో ప్రేమ ఉన్నదని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. మనము చూస్తూ ఉంటాం మొదటి యోహాను పత్రిక 4 అధ్యాయము 9-10 వచనాలు, మనము ఆయన ద్వారా జీవించినట్లు తన అద్వితీయ కుమారుని పంపాడు అని అక్కడ వ్రాయబడి ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డ, క్రీస్తు ప్రభును మరి మనము ఎందుకు ఆరాధించాలి?
ఆయన కొరకు ఎందుకు మనము ప్రతిదినము ఆయన సిలువను ధ్యానము చేయాలంటే, ఆయన ద్వారా మనకు జీవం వచ్చింది. ఆయన మరణించకపోతే మన బ్రతుకులు జీవాన్ని కోల్పోయేవి, ఆ మరణ శిక్ష మనకే వచ్చేది. కనుక నా ప్రియమైన స్నేహితులారా, యేసుక్రీస్తు యొక్క మరణము మనకు జీవాన్ని తీసుకుని వచ్చి ఉన్నది. దేవుని యొక్క లేఖనంలో 124వ కీర్తన 7వ వచనంలో పక్షి తప్పించబడినట్లుగా మన ప్రాణాలు తప్పించబడ్డాయి, ఉరి తప్పించబడినట్లుగా మన ప్రాణాలు తప్పించబడ్డాయని దేవుని యొక్క లేఖనములో మనం చూస్తూ ఉంటాం. 91వ కీర్తన 3వ వచనంలో వ్రాయబడి ఉంటది, వేటకాని ఉరిలో నుంచి ఆయన నన్ను తప్పించాడని అక్కడ మనం చూస్తూ ఉంటాం. ఆయన మనల్ని తప్పించడానికి దేని నుండి అంటే మరణాన్ని నుంచి, పాపము నుంచి, శాపము నుంచి, దేవుని కోపము నుంచి, ఈ లోకంలో సాతానుడు మనలను బంధించి వాడి చేతుల్లో మనలను ఇష్టం వచ్చినట్లుగా నలిపివేస్తున్నప్పుడు నా దేవాతి దేవుడైనటువంటి యేసయ్య ఈ లోకానికి వచ్చి వాడి హస్తాల నుంచి దేవుడు మనలను విడిపించాడు. వాడి నోట నుండి మనలను దేవుడు తప్పించాడు. మరణ శిక్ష నుంచి తప్పించి మనకు జీవాన్ని ఇచ్చి మన మీదకి తన ఆశీర్వాదాన్ని పంపించాడు, మనకు తన శాంతిని ఇచ్చాడు. దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది యోవేలు గ్రంథంలో 1:14 వచనంలో. అందుకే ఉపవాస దినము ప్రతిష్ఠించాలి, యెహోవాను బ్రతిమాలుకోవాలి. మీ ప్రాణాలు కాపాడబడాలంటే మీరు దేవునిని బ్రతిమాలుకోవాలి. నినవే పట్టణస్థులు దేవుని బ్రతిమాలుకున్నారు కనుక వారి జీవితాలు ఆశీర్వాదం పొందుకున్నారు. వారి జీవితాలు దేవుని యొక్క దీవెన పొందుకుని వారి జీవితాల్లో వచ్చే అపాయం నుంచి తప్పించుకున్నారు. మనము ఈ ఉపవాసము ద్వారా మరి కలిగేది ఏమిటంటే దీనిని గ్రహించాలి. మనము ఉపవాసము చేసి దేవునిని బ్రతిమాలుకుంటే మన మీదకి వస్తున్న అపాయాలు, మన మీదకి వచ్చే భయంకరమైనటువంటి శోధనలన్నిటి నుంచి మనము తప్పించబడతాము. దేవుని యొక్క క్షమాపణ, దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెనలు మనకు లభిస్తాయి. అటువంటి ధన్యత ఈ ఉపవాస దీక్ష ద్వారా దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.